ఉద్యోగి గిని. సో మీరు చూసుకున్నట్లయితే ఇంజరం సచివాలయ కార్యదర్శిగా సేవలు అందిస్తున్న గాలి దేవర శివ గంగాదుర్గ థాయిలాండ్లో జరిగిన పారా ఒలింపిక్స్ క్రీడలో సత్తా చాటింది. డిస్కస్ త్రో, జావెలిన్ త్రోలతో 2 బంగారు పతకాలను కైవసం చేసుకుంది. షాట్ పుట్లో కూడా 4వ స్థానంలో నిలిచింది. పతకాలు అందుకుని తాళ్లరేవు వచ్చిన శివ గంగాదుర్గకు స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో MPDO M Anupama, EOPRD Nalladi Bhairavamurthy, కార్యాలయం ఇక్కడ ఏఓ చింతామోహన్, మిగిలిన వారందరూ కూడా సచివాలయ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది కూడా ఆవిడకైతే ఘన స్వాగతం పలికారనమాట. సో మొత్తం మీద చూసుకుంటే 2019లో ఇంజరం సచివాలయం 2లో గ్రేడ్ 5 కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి సేవలు అందిస్తున్నారు. ఆమె ఆటపై మక్కువతోనే పారా ఒలింపిక్స్లో ఆవిడైతే వెళ్ళడం జరిగిందనమాట. పీజీ పూర్తి కాకుండానే సచివాలయ కార్యదర్శిగా ఉద్యోగం రావడంతో కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో చదువు మానేసి ఉద్యోగంలో చేరింది. యానాంలో డాక్టర్ వైఎస్ఆర్ క్రీడా ప్రాంగణంలో పారా స్పోర్ట్స్ కోసం ప్రత్యేక తరబీదు కూడా తీసుకుందనమాట. సో 2 లక్షల బ్యాంక్ రుణం అయితే తీసుకుంది. పారా ఒలింపిక్స్లో పాల్గొనాలంటే 2 లక్షల పైగా ఖర్చు అవుతుందని అధికారులు చెప్పారు. శివగంగాదుర్గ ప్రతిభను గుర్తించిన రిలయన్స్ సంస్థ 50,000 సహాయం ప్రకటించింది. దీంతో మరో 2 లక్షల బ్యాంక్ రుణం తీసుకొని పోటీలకు ఇక్కడ హాజరైనట్లయితే చెప్తుందనమాట. సో ఏదేమైనా మొత్తం మీద చూసుకుంటే ఒక సచివాలయ ప్రభుత్వ ఉద్యోగి ఎలా సాధించడం అనేది గర్వకారణంగా ఉందని చెప్పేసి వీరు అంటున్నారు. సో అందువల్ల ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.